సింగపూర్లో సమ్మర్ క్యాంపు కోసం వెళ్లిన పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్కు అక్కడ అగ్ని ప్రమాదంలో గాయాలైన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించి అక్కడ చికిత్స కొనసాగుతుంది. అక్కడ అధికారులతో ఇక్కడ నుంచి పిఎం నరేంద్ర మోడీ గారు కూడా మాట్లాడిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఆయన ఆరోగ్యం కుదుట పడాలి, తిరిగి ఆయన స్కూల్కి వెళ్ళడం కానీ లేకపోతే ఆయన ఆటపాటల్లో కానీ చురుగ్గా పాల్గొనాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు పిఠాపురంలో వివిధ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో జరిగినటువంటి ఈ సంఘటనకు సంబంధించి ఆయన వెంటనే సింగపూర్ వెళ్లాల్సి ఉంది. కానీ ఆయన గిరిజన ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నారు, అక్కడ వాళ్ళ సమస్యను తెలుసుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో ఆ రోజు ఉన్నటువంటి షెడ్యూల్ ముగించుకున్న తర్వాతే ఆయన సింగపూర్ అయితే బయలుదేరారు. దీనికి సంబంధించి చాలా మంది ఏం చెప్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో అది ఇప్పుడు నిజం చేశారు అనే రీతిగా చెప్తూ ఉన్నారు. గతంలో ఆయన చెప్పారు, మా ఇంట్లో బిడ్డలంతో అడవి బిడ్డలు కూడా అంతే అని. అడవి బిడ్డలకి ఆయన ఇచ్చే గౌరవం కానీ ఆ వాళ్ళని పైకి తీసుకురావాలి అనేటువంటి ఒక సదుద్దేశం కానీ ఆయనలో ఉన్నట్టుగా కూడా అందరూ కూడా కొనియాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇంత చొరవ చూపించారు, తమ నాయకుడి పట్ల అందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మార్క్ శంకర్ వెంటనే కోలుకుని తిరిగి ఆట పాటలతో చలాకీగా తిరగాలని ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ జన సైనికులు, వీర మహిళలు కోరుకుంటున్నారు. దీనికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో వివిధ టెంపుల్స్ లో అయితే ప్రత్యేక పూజలు నిర్వహించారు, హోమాలు నిర్వహించారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని, అదేవిధంగా మార్క్ శంకర్ తో పాటున్న మిగతా విద్యార్థులు కూడా కోలుకుని వాళ్ళు ఆటపాటలతో తిరిగి చలాకీగా ఉండాలనేటువంటి ఒక ఉద్దేశంతో అయితే ఈ హోమాలు పూజలు నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ చూస్తున్నాం. అందరూ కూడా కొనియాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు అడవి బిడ్డలపై చూపించిన ప్రేమ. అదే రోజు ఆయన కుమారుడికి ఇలా జరిగినప్పటికీ కూడా అక్కడికి వెళ్లాల్సి ఉన్నా సరే ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం అంటే అందరి మనసుల్ని కూడా కదిలిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే అదే రోజు అకిరానందన్ ఎవరైతే ఆ పవన్ కళ్యాణ్ గారి పెద్ద కుమారుడు ఉన్నారో ఆయన బర్త్డే కూడా అదే రోజు. ఇవన్నీ కూడా ఆ తండ్రిని ఎంత కలిచివేసి ఉంటాయి, ఇవన్నిటిని కూడా ఆయన ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ చేసుకుని ఉంటారనేది కూడా జన సైనికులు మాట్లాడుకుంటున్నారు. మొత్తానికైతే వివిధ గుళ్ళల్లో పూజలు నిర్వహిస్తున్నారు, హోమాలు నిర్వహిస్తున్నారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని అందరూ కోరుకుంటున్నారు.
ఎమ్మెల్యే అలాగే డిప్యూటీ సీఎం అటువంటి పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు mark Shankar summer camp, పిల్లల సమ్మర్ క్యాంప్ సింగపూర్లో నిన్న జరిగిన చిన్న ఫైర్ యాక్సిడెంట్, అనుకోకుండా చిన్న అగ్ని ప్రమాదంలో చిన్న చిన్న కాళ్ళకి చేతులకి కొంచెం గా గాయాలు అయ్యాయని, అలాగే కొంత ఆ పొగ వల్ల పొల్యూషన్ వల్ల కొంచెం ఊపిరితిత్తుల్లో కొంచెం ఇబ్బంది ఉందని ఉన్న ఉద్దేశంలో ఉన్నారు. ఈ నిన్న ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు మా డిప్యూటీ సీఎం గారు అడవి బిడ్డలు నా బిడ్డలు నా సొంత బిడ్డలు అన్న ఉద్దేశంతో ఆయన ఏడు ఎనిమిది తారీఖుల్లో కూడా క్యాంప్ వెళ్ళారు. అయినా ఎనిమిదో తారీఖు ఉదయం ఇలా జరిగిందని హుటాహుటిన ఫోన్ వచ్చింది ఆయనకి. ఫోన్ వచ్చినా సరే అనుకున్న కార్యక్రమం నేను చేసి వెళ్ళాలన్న ఉద్దేశంతో వాళ్ళంతా అరకు అరకు వ్యాలీలో ఉండి ఆ సూర్య నమస్కారాలు అయిన తర్వాత వాళ్ళ సమస్యలు కనుక్కున్న తర్వాత రెండు మూడు రోడ్లు శంకుస్థాపన కూడా చేసి ఒక డోలీ మార్గాలు ఇవాళ రోడ్లు వేయించడం జరుగుతుంది. వెయ్యి కోట్లు గ్రాంట్ ఇవ్వడం జరిగింది. అలాగే సీఎం గారు కూడా సపోర్ట్ చేస్తూ మీ గిరిజనులకు ఎంతైనా సహాయం చేయండి, దానికి ఉన్న గ్రాంట్ ఇద్దామన్నారు. ఇంత ఇబ్బందులు ఉన్నా సరే ఆయన ఫోన్ వచ్చినా సరే సరే జాగ్రత్తగా ఉండండి ఫోన్ చేశారు తప్ప వాళ్ళకి హుటాహుటిని ఆ కార్యక్రమం చేసుకుని క్యాన్సిల్ చేసుకుని వెళ్ళడం జరగలేదు. వాళ్ళందరినీ కూడా ఆ అడవి బిడ్డలు ఆ గిరిజన పుత్రులందరినీ సందర్శించి వాళ్ళ కార్యక్రమాన్ని చూసుకుని నిన్న సాయంత్రం వైజాగ్ వచ్చి వైజాగ్ హైదరాబాద్, హైదరాబాద్ నుంచి మన సింగపూర్ బయలుదేరారు ఆయన. అలాగే నరేంద్ర మోడీ గారు నేను మధ్యాహ్నం కూడా ఫోన్ చేసి ఆ సింగపూర్ ఫోన్ చేసి ఎలా ఉందన్న ఆ పిల్లల క్షేమం కూడా అంతా పవన్ కళ్యాణ్ చిన్న అబ్బాయి ఉండడం ఒక ఎత్తు, అలాగే మిగిలిన పిల్లలు కూడా ఉన్నంత అంత ఒక ఎత్తు. ప్రైమ్ మినిస్టర్ అండి ఆయన గౌరవార్థం ఆ ఉద్దేశంతో కూడా పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేయడం జరిగింది. జాగ్రత్తగా చూడండి ఉద్దేశంతో వెళ్తే నేను రాత్రి వెళ్ళారు ఆయన. మాకు ఇది ఈ రోజు ఆ బాబు యోగక్షేమాలు బాగుండాలన్న ఉద్దేశంతో పిఠాపురం నియోజకవర్గ పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎవరికి దగ్గర వాళ్ళ గుళ్ళు అందరూ మా వాసు గారు అయితే మాత్రం పిఠాపురం పాతక దగ్గర హోమం అని జరిపించడం జరిగింది. అలాగే ఎంపీగా జరిగింది. మా సాయి శక్తుల పిఠాపురం అగ్రహారంలో ఉన్న సూర్యనారాయణమూర్తి ఉమాసాయి సూర్యనారాయణమూర్తి గుడిలో కూడా మేము జరిపించడం జరిగింది. మా జనసేన నాయకులు అయితేనేమి, వీర మహిళలు అయితేనేమి, ఒక నా ఒక సైనికులు అయితేనేమి అందరూ కూడా అందరూ ఆ బాబు ఈ మా ప్రజలంతా దీవులు ఆ బాబుకు ఉన్నాయి. ఆ బాబు క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఆ బాబు అంతా ఆరోగ్యంగా ఉండాలని మా ఉద్దేశంతో చేస్తున్నాం. తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం అండి.
నిన్న సింగపూర్ స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ ఆ స్కూల్లో చదువుతుండడం, నిన్న జరిగిన ప్రమాదంలో ఆ బాబుకి గాయాలు జరిగి కాలుకి చేతులకి కాలడం, ఊపిరితిత్తులోకి పొగ వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం సింగపూర్లో ఒక హాస్పిటల్లో ఆ బాబు చికిత్స పొందుతున్నారు. ఆ బాబు ఆరోగ్యం త్వరగా కోలుకుని సంపూర్ణ ఆరోగ్యంతో త్వరలోనే ఇంటికి వెళ్ళి దీర్ఘాయుష్తో నిండు నూరేళ్లు ఉండాలని శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామిని కోరుకుంటూ శ్రీ పాదగయ క్షేత్రంలో ఈరోజు బాబు పేరు మీద పిఠాపురం శ్రీ పాదగయ క్షేత్రంలో బాబు పేరు మీద మహారుద్రాభిషేకం, మృత్యుంజయ హోమం జరిపించడం జరిగింది.
ఎవరు వస్తున్నారండి హోమం చేయడానికి?
ఈ హోమం కాకినాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారి సూచనల మేరకు నేను హోమంలో కూర్చుని హోమం జరిపించడం జరుగుతుంది.
ఓకే.
నిన్న జరిగినటువంటి సంఘటనలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కుమారుడు mark shankar pawan which Pawan which కి గాయాలు జరగడం జరిగింది. ఆ గాయాల్లో మరి అతను కోలుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఇక్కడ నాయకులందరూ కలిపి మృత్యుంజయ ఆ యోగం చేయటం జరిగింది.
ఉత్తరాంధ్ర పర్యటనలో సార్ అంత బిజీ షెడ్యూల్లో ఉండి కూడా సారు ఆ పర్యటన ప్రజలే ముఖ్యం అనుకుని ప్రజల యొక్క సమస్యలు తెలుసుకున్న తర్వాత సింగపూర్ వెళ్ళి తెలుసుకున్నారు. అదేవిధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సార్కి పర్సనల్గా ఫోన్ చేసి బాబు యొక్క యోగక్షేమాలన్నీ తెలుసుకుని, అదే కాకుండా సింగపూర్ ఆ టీంకి ఫోన్ చేసి బాబుని ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తూ మన మన ప్రధానమంత్రి గారు, అలాగే మన కూటమి ప్రభుత్వం మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా బాబు యొక్క యోగక్షేమాలు మన సార్ మన ప్రెసిడెంట్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి ఆ యోగక్షేమాలు తెలుసుకున్నారు. వారికి మా జనసేన టౌను మరియు రూరల్ జన సైనికుల ద్వారా అదే వీర మహిళల తరపున మేమందరూ కృతజ్ఞతలు చెప్తున్నామండి. మన సార్ మన ప్రెసిడెంట్ గారు నిన్న పర్యటనలో ఉండి కూడా పర్యటన రద్దు చేసుకోకుండా ప్రజలే ముఖ్యం అనుకుని ప్రజల ఒక సమస్యని చూసి తర్వాత సారు సింగపూర్ వెళ్ళడం జరిగింది. బాబు కూడా కోలుకోవాలని ఈరోజు మన సోమేశ్వర స్వామి దేవాలయంలో మరియు మన కుక్కుటేశ్వర స్వామి దేవాలయంలో మన సూర్య సూర్యనారాయణ వారి దేవస్థానంలో మహా కుంభాభిషేకం జరిగింది. అలాగే హనుమంతుల వారి పారాయణం జరిగింది. ఎందుకంటే మన సార్ ఆదేశాల ఆదేశించకపోయినా మా పిఠాపురం జన సైనికులు అందరూ కలిపి స్వామి స్వామివారికి ఈరోజు మార్నింగ్ నుంచి సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ నుంచి కూడా అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో అందరూ జన సైనికులు వీర మహిళలు అందరూ పాల్గొని ఆ బాబు మళ్ళీ ముందు ఎలా ఉన్నాడో అలాగే కోలుకుని నిండు నిండు నూరేళ్లతో వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉండాలని మన స్వామివారి ఈ సోమేశ్వర స్వామి వారి దేవాలయంలో మన సురేష్ మన సూరవరం సురేష్ గారి ఆధ్వర్యంలో, అలాగే రంగా గారు మాని రంగా గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ కార్యక్రమం జరగడం జరిగిందండి.
అందరికీ నమస్కారం అండి. నిన్న ఒక అగ్ని ప్రమాదం జరిగింది, అనుకోకుండా జరిగింది. మేమందరం చాలా దిగ్భ్రాంతికి గురయ్యాము. అది మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు శ్రీ మార్క్ శంకర్ పవనోవిచ్ గారికి జరిగింది. అందులో వారికి గాయాలయ్యాయని తెలిసి చాలా బాధపడ్డాము. మన జనసేన నాయకులు తన ఉత్తరాది ఉత్తరాంధ్ర పర్యటనలో ఉండగా వారికి ఈ విషయం తెలిసిన తన పర్యటన రద్దు చేసుకోకుండా ఆ కార్యక్రమం పూర్తి చేసుకుని సింగపూర్ బయలుదేరి వెళ్ళారు. మార్క్ శంకర్ గారి ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం కుదుటపడుతున్నట్టుగా తెలుస్తుంది. కానీ కొంచెం ఇతరత్ర ఊపిరితిత్తుల సమస్యలు అవి తలెత్తకుండా ఉండడానికి అక్కడ వారికి ఇంకా రెండు మూడు రోజులు వాళ్ళకి వైద్య పరీక్ష అవి నిర్వహించి వైద్యం నిమిత్తంగా ఉంచడం జరుగుతుంది. ఆ బాబు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని, త్వరగా కోలుకోవాలని మా పిఠాపురం జనసేన నాయకులు, వీర మహిళలు అందరి తరపున కూడా దేవుణ్ణి పెద్ద ప్రార్థిస్తున్నామండి. ఈరోజు పొద్దున్న నుంచి సూర్య దేవాలయంలో పాలాభిషేకం అవి నిర్వహించడం జరిగింది. సూర్యవరపు సురేష్ గారి ఆధ్వర్యంలో, మానేటి రంగనాథ్ గారు రంగబాబు గారి ఆధ్వర్యంలో, ఆ తర్వాత ఇక్కడున్న సోమేశ్వర స్వామి ఆలయం, పాదగయ ఆలయంలో కూడా పాలాభిషేకాలు చేయడం జరిగిందండి. మన హనుమంతు వారి గుడిలో పారాయణం కూడా చేసాము. మా అందరి ఆకాంక్ష ఏంటంటే బాబు తొందరగా కోలుకోవాలని, నిండు నూరేళ్ళు కూడా ఆరోగ్య ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. బాబు తొందరగా కోలుకుని వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆనందాన్ని కలిగించాలని మేము అందరం ఆశిస్తున్నామండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే మనం పవన్ కళ్యాణ్ గారు, మన ప్రెసిడెంట్ గారు, జనసేన ప్రెసిడెంట్ గారు వాళ్ళ చిన్నతనయుడు పవన్ మార్క్ శంకర్ పవన్ పవనోహిత్ ఈ అగ్ని ప్రమాదం జరగడం చాలా బాధాకరం. కానీ ఏదైతే తను తలపెట్టాడో ఒక సమస్యను తెలుసుకోవడానికి గిరిజన ప్రాంతాలకి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళారో ఆ ఆ సమస్యలు ఎక్కడ ఉండిపోతాయి అనేది ఫస్ట్ ఆ గిరిజన ప్రజలకి న్యాయం చేయాలని ఆ సమస్యలు తెలుసుకుని వాటి కార్యక్రమాలు అయిన తర్వాతే నా కుటుంబం అనే ఒక నినాదంతో అయిన తర్వాత ఆ కార్యక్రమాలన్నీ ముగించుకుని తర్వాత ఫ్లైట్లో సింగపూర్ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా అతను మన అతని వ్యక్తిత్వాన్ని, అతను ప్రజల పట్ల ఉన్న ఆ గౌరవాన్ని ప్రజలకి చేయాలని ఏదో తపంతో ఉన్నారని అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు. అదే కాకుండా మన రాష్ట్రం, ఇతర రాష్ట్రాల నాయకులు, అలాగే ఎంతోమంది పెద్దలు కూడా ఆ చిన్న కుమారుడికి, పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడికి ఆరోగ్యం వెంటనే మెరుగుపడాలని కూడా చాలా పూజలు, యాగాలు, అలాగే వాళ్ళ ఆశీస్సులు కూడా ఉండాలని చాలా మంది చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా పిఠాపురం నియోజకవర్గం అంటే నియోజకవర్గంలో ఎక్కడైతే టెంపుల్స్ ఉన్నాయో ప్రతి టెంపుల్లోని కూడా ఆయన ఆరోగ్యం వెంటనే మెరుగు మెరుగుపడాలని పూజా కార్యక్రమాలు, హోమాలు, మృత్యుంజయ హోమం, అలాగే హనుమంతునికి తమలపాకు బిలవచన, ఇలాంటి సింధూర పూజలు కూడా ఎన్నో జరుగుతున్నాయి. అలాగే సురవరపు సురేష్ గారు టౌన్ నాయకులు, అలా ఆయన ఆధ్వర్యంలో సూర్యనారాయణమూర్తి అక్కడ అభిషేకాలు అన్నీ కూడా మార్నింగ్ ఉదయం ఐదు గంటల నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం చాలా ఆ ఎంతో పవన్ కళ్యాణ్ గారు అలా తనయుడి మీద ఎంత అభిమానం ఉందో, అతని మీద ఉన్న గౌరవం ప్రజలకు ప్రతి ఒక్కరికి, ఒక నాయకులనే కాదండి, ప్రతి ఒక్కరు కూడా మన వ్యతిరేక పార్టీలు ఎవరైతే ఉన్నాయో ఆపోజిషన్, అలాంటి వాళ్ళు కూడా అతని గురించి తెలుసుకుని అతను యోగక్షేమాల కోసం ఎంతోమంది మెరుగుపడాలని ఎంతోమంది ఆలోచిస్తున్నారు. గతంలో అయితే విమర్శిస్తారు, ఇలా విమర్శలు కూడా రావట్లేదంటే అర్థం చేసుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసమే పనిచేస్తారనేది మరి ఒకసారి అందరు అందరి దృష్టిలోనే ఉంది. ఇక్కడ పార్టీలని కలుపుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆ ఎవరైతే ఆ చిన్న కుమారుడు ఉన్నాడో వెంటనే అతను కోలుకోవాలని, అతనితో పాటు ఆ ఆ తోటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆరోగ్యం బాగుపడాలని పూజా కార్యక్రమాలు చేయించడం జరిగిందండి. అలాగే మోడీ గారు, మన సెంట్రల్ మినిస్టర్ మోడీ గారు కూడా ఈ ఈ పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి తన కుమారుడి కోసం అతను ఆరోగ్యం వెంటనే బాగుపడాలని చెప్పేసి ఆయన కూడా మాట్లాడడం జరిగిందండి. ఒక వ్యక్తి కోసం ఇంతలా మాట్లాడుతున్నారంటే ప్రజలు దానికోసం ఒకసారి ఆలోచించవచ్చు. వెంటనే కూడా ఈ అతనితో పాటు పవన్ పవనోవిత్తో పాటు అతను తోటి తోటి విద్యార్థులు కూడా ఆరోగ్యం మెరుగుపడాలని మరొకసారి దేవుడిని ప్రార్థిస్తున్నామండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమస్తే అండి. నిన్న అనుకోకుండా సింగపూర్లో కళ్యాణ్ గారి చిన్న కొడు కుమారుడైన మార్క్ పవనోవిచ్ శంకర్ గారికి కొన్ని గాయాలు అయ్యాయి. అక్కడ జరిగిన అగ్ని ప్రమాదం కారణంగా స్వల్ప గాయాలు అయితే అయ్యాయి. పిల్లలందరినీ అక్కడ ప్రభుత్వము చాలా సేఫ్గా తరలించారు. అయితే ఆ అబ్బాయికి బ్రాంకో ఊపిరితిత్తులు అవి పట్టేయడము, చిన్న చిన్న గాయాలు జరగడం వల్ల హాస్పిటల్లో పెట్టారు. కళ్యాణ్ గారు ఉత్తరాంధ్ర కార్యక్రమాల్లో బిజీగా ఉండడం, ఆయన ఎక్కడా కూడా చలించకుండా ఆ కార్యక్రమాల్లోనే నిమగ్నమయ్యారు. అయినా సరే ఇతర పార్టీల వాళ్ళు ఆయన్ని ఎన్నో రకాలుగా బాధ పెట్టాలని చూశారు. ఎక్కడ ఆయన తగ్గకుండా కుమారుడి యోగక్షేమాలు అయితే చూ తెలుసుకున్నారు తప్ప ఆయన ఆ కార్యక్రమాలన్నింటినీ ముగించుకుని తరువాత నిన్న సాయంత్రము సింగపూర్ బయలుదేరడం అయితే జరిగింది. ఇక్కడైతే నా నాదెండ్ల మనోహర్ గారు, మన ప్రధానమంత్రి మోదీ గారు ఎప్పటికప్పుడు అక్కడ క్షేమం అక్కడ విషయాలన్నీ కనుక్కుని కళ్యాణ్ గారికి చేరవేయడం జరిగింది. తరువాత కళ్యాణ్ గారు సింగపూర్ వెళ్ళి వాళ్ళ అబ్బాయిని అయితే చూసుకున్నారు. ఆ అబ్బాయి ఆరోగ్యము బాగుండాలని చెప్పి ఇక్కడ పిఠాపురం కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఇక్కడ నాయకులు, వీర మహిళలు అందరూ కలిసి దేవాలయాల్లోని హోమాలు అయితేనేమి, పాలాభిషేకాలు అయితేనేమి, పారాయణలు అయితేనేమి అన్ని కార్యక్రమాలను ఆ అబ్బాయి త్వరగా కోలుకోవాలని జరిపించడం జరిగింది. ఆ అబ్బాయికి ఆ భగవంతుడు త్వరగా కోలుకోవాలని, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని పిఠాపురం జన సైనికులే కాకుండా మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కోరుకుంటున్నామండి. జై శ్రీరామ్.